మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
అవతార్ టూ మూవీ కేవలం ఇండియాలోనే నాలుగు వేల థియేటర్స్ లో రిలీజ్ అవుతోందట. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీతో పాటు ఇంగ్లీష్లో కూడా రిలీజ్ అవుతోంది. ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు వేల థియేటర్లు, నాలుగు వేల ఐమాక్స్ స్క్రీన్లలో ఆడబోతున్న ఈ సినిమా నాలుగు వేల ఇండియన్ స్క్రీన్స్ మీద ఆడే తొలి ఇంగ్లీష్ మూవీగా కూడా రికార్డు క్రియేట్ చేస్తోంది. అవతార్ టూ మూవీ ఫ్రాన్స్ లో ముందుగానే విడుదలైందట. ఫుట్బాల్ ఫైనల్ కి ఒక్కరోజు ముందే విడుదలవటం అక్కడ కలిసొచ్చిందట. ఫ్రాన్స్ లో భారీ ఓపెనింగ్స్ తో అవతార్ టూ దూసుకువెళ్తోంది. శుక్రవారం ఇండియాతో పాటు ప్రపంచ వ్యాప్తంగా విడుదల కాబోతోంది. Power star Pawan Kalyan cinema నుంచి పూజ హెగ్డే తప్పుకోవటం నిజమే అంటున్నారు. భవదీయుడు భగత్ సింగ్ కి సయ్యన్న పూజ ఇప్పుడు కథ మారటంతో ఉస్తాద్ భగత్ సింగ్ కి నో చెప్పిందట. డేట్లు అడ్జస్ట్ కాకనే అంటున్నారు, కానీ తన పాత్రకు ప్రాధాన్యం లేకనే తను నో చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. నటసింహం Balakrishna movie total run time రెండు గంటల నలభై మూడు నిమిషాలని తెలుస్తోంది. ఇక చిరు వాల్తేరు వీరయ్య మూవీ రన్ టైం రెండు గంటల ముప్పై మూడు నిమిషాలని అంటున్నారు. ఒక్కరోజు గ్యాప్ తో వచ్చే ఈ రెండు సినిమాల టైటిల్స్ లో వీర అన్న పదంలానే హీరోయిన్ కూడా సేమ్ అవటం కోఇన్సిడెన్స్. ఇక మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్య రెండో సాంగ్ ని రివీల్ చేశాడు. సోషల్ మీడియాలో కొత్త వీడియోతో షాకింగ్ లీక్లు ఇచ్చాడు. లిరికల్ సాంగ్ సింగిల్ లైన్ తాలూకు పాటని లీక్ చేసి ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేశాడు. Triple R movie Oscar promotion ఖర్చులు నూట యాభై కోట్లంటున్నారు. ఆస్కార్ అవార్డులకు నామినేట్ అవ్వాలన్నా కూడా దానికి సరైన పిఆర్, ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ తో పాటు అక్కడి మీడియాలో ప్రమోషన్ తప్పనిసరంటున్నారు. ఏదేమైనా మ్యాటర్ ఉన్న మూవీని మరింత ప్రమోట్ చేసేందుకు మూడు నెలలుగా జక్కన్న టీం డబ్బుతో పాటు కాలాన్ని కూడా ఖర్చు చేస్తోందట. యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ తన రెమ్యునరేషన్ పెంచాడట. రెండు కోట్ల నుంచి ఏకంగా ఆరు కోట్లకు తన పారితోషికం పెరిగిందని తెలుస్తోంది. డిజిటల్ స్క్వేర్ కే సిద్ధు ఆరు కోట్ల రెమ్యునరేషన్ పెంచాడని ప్రచారం జరుగుతోంది.